ఇప్పుడు మహి వి రాఘవ వల్ల ఒక కుల కొట్లాట తయారైంది సినిమా ఫీల్డ్లో. కమ్మ రెడ్డి ఈ డామినేషను, ఈ కాంబినేషను. వీళ్ళేనా? కమ్మోళ్ళు ఉంటే సరిపోద్దా? రెడ్ల ప్రాతినిధ్యం అవసరం లేదా? ఏంది 2 ఎకరాల్లో ఒక మినీ స్టూడియో కట్టుకుందామంటే ఎందుకు వీళ్ళకి ఇంత ఏడుపు? ఏంటి వీళ్ళు ఈ విధంగా మనోడే మనోడే అని చెప్పేసి ఆయన్ని కావాలని ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పి ఒక రెడ్డి యాంగిల్ని తీసుకొచ్చి అక్కడ పులిమే యత్నం ఎందుకు చేస్తున్నారు? సినిమాని సినిమాలాగా ఎందుకు చూడలేకపోతున్నారు? కళని కళలాగా ఎందుకు చూడలేకపోతున్నారు? మహివి రాఘవకి ఈ రోజున హైదరాబాద్లో ఎలాంటి ఆస్తులు ఇచ్చారు ఎవరికి? ఎన్టీఆర్ కావచ్చు, అన్నపూర్ణ స్టూడియోస్ కావచ్చు, రాఘవేంద్రరావు కావచ్చు, ఇంకా చాలామంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరికీ ఎలాంటి ఆస్తులు ఇస్తే వాళ్ళు దాన్ని ఎలా వాడుతున్నారు అనేది పెద్ద గోల. రాఘవేంద్రరావు అయితే ఏకంగా కాంప్లెక్స్ కట్టుకొని దాన్ని ఇష్టరాజ్యంగా వాడేసుకుంటున్నాడు. అది గందరగోళంగా ఉంది. దాని మీద తెలంగాణ వారు తీవ్రంగా దాడి చేసిన పరిస్థితి ఉంది. ఎన్నెన్నో జరిగినాయి. అయితే సరే, చడి చప్పుడు లేకుండా మళ్ళీ అయిపోయింది, అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళకే ఇక్కడ స్టూడియోలు కట్టుకోమని అవకాశాలు ఇవ్వడము, వీళ్ళకే ఇక్కడ ప్రతిదీ పనులు సాగిపోతుండాలి తప్ప రెడ్ల వైపున అసలు సినిమా ఫీల్డ్ అనే దాన్ని ఆద్యుడెవడు, అసలు అక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చింది ఎవరు, వాళ్ళ ద్వారా ఈ రోజున అక్కడ సినిమా ఫీల్డ్లో ఎవరు ఎదిగారు, తర్వాత వాళ్ళు రెడ్లు అనేవాళ్ళు ఎందుకు క్రమంగా కనుమరుగైపోయారు? ఏ కోదండరామరెడ్డి తర్వాత ఎక్కడ రెడ్డి కనిపించాడు పెద్ద గొప్పగా. దిల్రాజు లాంటి రెడ్లు తెలంగాణ నుంచి వచ్చారు ఎలాగోలా. రెడ్డి కమ్యూనిటీని వీలైనంతగా అవాయిడ్ చేసేసింది కమ్మ కమ్యూనిటీ ఎక్కడ టాలీవుడ్లో. తర్వాత కాపులు ఎలాగో నిదానంగా వచ్చి ఎట్టో సెటిల్ అయ్యి ప్రస్తుతానికి మేము పుట్టించిన సినిమా ఫీల్డ్ ఇది, మేమే ఎలాగోలా ఇక్కడ అడ్జస్ట్ అవుతామని అడ్జస్ట్ అయ్యి ఈరోజు అదో పెద్ద వ్యవస్థగా తయారైంది. సరే, కొందరు ఇట్లాగా మహేందర్ రెడ్డి అంటే ఈ వారణాసి మహేందర్ రెడ్డి అలియాస్ మహి వి రాఘవ్, తన తండ్రి పేరును కూడా చేర్చుకొని పెట్టుకున్న అతను ఈ రోజున ఏదో అక్కడ హార్స్లీ హిల్స్లో 2 ఎకరాల్లో ఓ చిన్న మినీ స్టూడియో కట్టుకుంటే ఆయన నేనేమన్నా వందల ఎకరాల్లో కట్టుకున్నానా, నా మీద ఎందుకు పడి ఏడుస్తున్నారు, ఒకవేళ కట్టుకుంటే కూడా తప్పింది అని. అసలు ఏపీ గవర్నమెంటు గత కొంతకాలంగా చేస్తున్న ఒక ప్రయత్నము నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఏపీలో వచ్చి ఈ సినిమా ఫీల్డ్ సెటిల్ అవ్వడానికి స్కోపు ఉందా లేదా, ఉంటే ఎంతవరకు, వీళ్ళు వస్తారా లేకపోతే పక్క రాష్ట్రం నుంచి మనం ఏమన్నా అరువు తెచ్చుకోవాలా అనే కోణంలో ఏపీకంటూ ఒక సొంత, ఇప్పుడు టాలీవుడ్ అంటే కేర్ ఆఫ్ హైదరాబాద్, మరి తెలుగు సినిమా ఇప్పుడు నిదానంగా తెలంగాణ సినిమా గద్దర్ అనే పేరు మీద అవార్డులు ఇవ్వడం నుంచి మొదలు పెడితే ఈ మధ్యకాలంలో చాలామంది తెలంగాణ యాసలో సినిమాలు తీయడంతో పాటు తెలంగాణ నుంచి కొత్త కొత్త దర్శకులు రావడంతో పాటు వాళ్ళు ఒక వర్గంగా విభజనకి వెళ్ళిపోతున్నారు నిదానంగా. అంటే సాంస్కృతిక విభజన జరిగిపోతుంది. మరి మీరు ఎక్కడున్నారు? త్రిశంకు స్వర్గంలో ఉన్నారు. అటు ఇటు కాకుండా హైదరాబాద్ రాజధాని అన్న ఒక గడువు కూడా తీరిపోయింది. మీరు ఇప్పుడు ఎక్కడ ఉండాలి? సరే ఓకే, మీకంటూ ఒక పోష్ ఏరియా కావాలి, మీకంటూ ఒక అందమైన లొకేషన్లు కావాలి, మీకంటూ ఒక కూల్గా ఉన్న ఏరియా కావాలి అంటే అది వైజాగ్. మీకు అరకులోకి వెళితే ఉండాల్సిన ఊటీ అందాలన్నీ ఉంటాయి, కూల్ వెదరు, హ్యాపీ ఎండింగ్స్, చాలా చక్కగా ఉంటుంది, చాలా హ్యాపీ అట్మాస్ఫియర్ ఉంటుంది. మీరు దాన్ని అటువైపు గట్టిగా ఒక 100 కిలోమీటర్ల దూరంలో కూడా ఉండదు. చెన్నై లాగా సీపోర్ట్ లాగా రావాలి, సీ ఉండాలి, సముద్ర తీరంలో షూటింగ్ చేసుకోవాలంటే అది ఉంటుంది. హిల్ లాగా ఉండాలంటే మళ్ళీ హిల్ లాగా ఉంటుంది. లోయలు, కొండలు, కోనలు అంటే 3-4 డైమెన్షన్స్, 3 ప్లస్ కనెక్టివిటీ, ఇవన్నీ ఈరోజు ఉన్నప్పుడు తెలుగు సినిమా పరిశ్రమని మీరు హైదరాబాద్కి వదిలి విశాఖపట్నం వచ్చి సెటిల్ అవ్వండి అని పిలుస్తుంటే ఒక్కడు రావట్లా. పైపెచ్చు ఎక్కడో దిల్ రాజు తెలంగాణకు సంబంధించిన వాడు వస్తాడు తప్ప వీళ్ళు రారు. ఒకడు వచ్చినా దానిలో చాలా పదనిసలు ఉంటాయి, మళ్ళీ తిరిగి వెళ్ళిపోయి వాళ్ళ గుట్లో వాళ్ళు దాగిపోతారు. మరి సినిమా ఇక్కడ వృద్ధి చెందేదట, సినిమా ద్వారా వచ్చే ఆదాయాన్ని ఈ గవర్నమెంట్ పొందేదట. కొందరైతే అంటారట, కొందరు మాటలను బట్టి చూస్తే ఈ ప్రభుత్వం ఎలాగా మారుతుంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మారనీయండి, ఆ తర్వాత వచ్చి కాబట్టి సీఎంను కొలుస్తామన్న కోణంలో కమ్మ చౌదరులు కొందరు నిర్మాతల రూపంలో అంటున్న కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు మనం ఏం చూసి ఏం నేర్చుకోవాలి, ఏం తెలుసుకోవాలని గవర్నమెంట్ తర్జన భర్జన పడుతుండగా అప్పటికి చాలా టికెట్ రేట్ల మీద ఆంక్షలు విధించే ప్రయత్నం చేసింది. ఇంత ఇంత రేట్లు ఎందుకు అవి అనే కోణంలో కొంత రీసెర్చ్ చేసింది, కొన్ని కట్టడి చేసే ప్రయత్నం చేసింది, బ్లాక్ టికెట్ల దందాలని, అత్యధిక వసూళ్లను ఆపింది. వీటన్నిటిని అంటే టికెట్ని బ్లాక్లో అమ్మి అత్యధికంగా వసూలు చేయడము, లేకపోతే టికెట్ మీద ఏ టికెట్ అయినా స్లాబ్ రేటు ఒకటే 150, 50, 100, 150 లేదు, నువ్వు హాల్లో ఎక్కడ కూర్చున్నా 150 అన్న కోణంలో కొన్ని గ్యాంబ్లింగ్ తరహా వ్యవహారాలని మొదటి వారంలో ప్రవేశపెట్టిన ఈ థియేటర్లని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేసింది ఏపీ గవర్నమెంట్. అయినా కానీ వీళ్ళ నుంచి రియాక్షన్ లేదు. ఇలా కాదు అని చెప్పేసి సౌత్ ఇండియాకే పెద్ద కార్మిక సంఘానికి నాయకుడైన, సినీ కార్మిక సంఘానికి నాయకుడైన ఆర్కే సెల్వని పట్టుకొని ఒక రూట్లో మీరు ఇప్పుడు చెన్నైలో ప్రాబ్లం ఏమవుతుందంటే అక్కడ కట్టుకోవడానికి స్టూడియోలు లేవు, స్థలాలు లేవు. దానికని కొందరు బార్డర్ దాటి వచ్చేస్తున్నారు, తమిళనాడు బార్డర్. వాళ్ళందరినీ తిరిగి పిలిచి ఆ బార్డర్లో వాళ్ళకి కావాల్సిన విశేషమైన సౌకర్యాన్ని కల్పించి తద్వారా ఇక్కడ సినీ పరిశ్రమ దాన్ని మనం పికప్ చేస్తే తద్వారా కొంత పన్ను ఆదాయము, వినోద పన్ను ఆదాయం లాంటివి వస్తాయి. కొంత ఇటువైపు కూడా మనకి ఫిలిం టూరిజం ఏర్పాటు అవుద్ది. ఇప్పటికే బ్లూ ఎకానమీని ట్రై చేస్తూ తీర ప్రాంతాన్ని పూర్తిగా వాడుకుంటూ 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, ఇంకా కొన్ని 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 వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఒక ఎకానమీని తయారు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి రియల్ ఎకానమీని తయారు చేయడంలో భాగంగా దీని వెనక ఇంత చరిత్ర ఉంది. మహివి రాఘవ్ లాంటి వాళ్ళకు 2 ఎకరాల్లో, కేవలం 2 ఎకరాల్లో కట్టుకునే అవకాశాన్ని, మినీ స్టూడియో కట్టుకునే అవకాశాన్ని ఇస్తే దాన్ని ఒక కులం రంగేసి ముద్రేసి అతను రెడ్డి కాబట్టి ఎంకరేజ్ చేస్తున్నాడు. ఎవరు వచ్చినా కానీ ఎంకరేజ్ చేయడానికి రెడీగా ఉన్నామంటున్నారు. అంటే విజయ్ చంద్ర ఎవరు, ఆయనకు సినిమాపరమైన ఇది ఇచ్చాడు. ఆ తర్వాత పోసాని ఎవరు, ఆయన కమ్మ. విజయచంద్ర రెడ్డి, రెడ్డి కాదు బ్రాహ్మణ. వాళ్ళందరికీ ఎలాంటి అవకాశాలు